నా తల్లిబోలి నీడు నా ముందు సాక్షాత్కరించారు తండ్రి తమ పాతధళితో నా గృహం పాపనం చేయండి దయచేయండి ఈ పీఠం అలంకరించండి నా భార్యను పిలుచుకొస్తాను ఇంతకాలం నిన్ను గుర్తుపట్టనే లేదు నీతో ఏకాంతంగా మనసారా బాబు పలహారం ఏదైనా నిన్ను చూస్తేనే ఆకలి తీరింది ఉజ్వలమైన నా పైన ఎంత వ్యాజమైన కరుణ వచ్చినది మొదలు మీ కళ్ళలో ఆనందం మీ నోట మంగళవచ్చినము నా నా వడలు భాగ్యం ఈ హృదయం ఉన్నదే ఇది దేవుని అద్భుత బహుమానం మానవులు అనుబంధాలు ఆధారంగా ఆశాపాశాలతో దివ్య ప్రేమానురాగాలను వృద్ధి చేయ ఒక ప్రత్యేక యంత్రం అది మాత్రమేనా సుఖము కలిగితే సంతోషించడం బాధ కలిగినప్పుడు విచారపడడం విచారం తప్పని గమనించి క్షోభించడం ఇంటి గుణాలే దాని స్వభావం శిల్పం నీవు సరిగినది ఏదో తలుచుకుని మాట్లాడుతున్నా తలంపు అది నిరంతర వేదన పరిపూర్ణ సలక్షణ సంపన్నుడవైన నీకు వేదనంటే విధి విలాసమే కోరమనుమలే కారుణ్యములేని హృదయం ఒక పడతికి అది మాతృదేవికి విధనే సాకుతో నేరస్తులను తప్పించగలం కానీ ఈ మందభాగ్యుని తప్పింప సాధ్యమా తనయనకు తల్లి చేసిన ద్రోహం ఘోరం కుక్క బ్రతుక నా స్థితి తల్లి నన్ను పరికించండి తల్లి నన్ను పరికించండి నా కనులు రగులుతున్నవి రక్తం బుడుకుతున్నది దేహము వణకుతున్నది నా కనములు అదురుతున్నవి ఇది బిడ్డలకు సహజం ఆ తల్లి ఎదుటి పడితే పడితే నా హృదయాన్ని ముక్క ముక్కలుగా నరికి చిత్రవద చేసిన ఆ తల్లిని ప్రాణం తీయుట పాపమా నరకమా లేదు నాకట్టి భయమే లేదు ప్రతీకారమే నాకు స్వర్గం బహు పుణ్యవతి బాబు నీ తల్లి కొడుకు చేతిలో చస్తే భాగ్యం ఎంతమంది తల్లులకు దక్కుతుంది నీ చేతిలో చస్తేనే నీ తల్లికి మోక్షం నీకు స్వర్గం నీ తల్లి వస్తే నీవు చేస్తానన్న మాటను తప్పవుగా ఎవరా తల్లి ఎవరా తల్లి తెలిస్తే చెప్పండి ఆ తల్లిని నీవు ఎక్కడెక్కడో వెతకవలేనా ఇదుకు నేనే ఆ పాతకి నేనే నీ తల్లిని నా తల్లి మీద నాకు కలిగిన క్రోధాన్ని శాంతింపచేయుటకై పన్నిన వ్యూహం ఆ ఇది అమ్మ తల్లులంటే మీకెంతటి హృదయ స్పందనం ఇటువంటి పరమసాధ్యుని నేను తల్లిగా పొందా అంతటి భాగ్యం చేసుకున్నానా అయ్యయ్యో పాపాలన్నిటికీ నిలయమైన నా మీద ఎంతటి నాయనా నీకు నన్ను నమ్ము ఈ పాపిష్టిదే బాబు నీ తల్లి ఇది సత్యం నా తల్లి ధర్మం వేరం జ్ఞానములను గన్న మాతృమూర్తి ఏనా నన్ను గన్న మాతృదేవత నేను పుట్టిన నాడే నన్ను పెట్టెలో నదిలో విడిచిందట నా తల్లి తల్లి ఈ ఇదిగో ఈ చీర నేనే పెట్టులో పెట్టే దుర్విధి బలయమై దూరమైన నీ తల్లికి పవిత్రమైన చిహ్నంగా ఈ చీరను నీతో పంపా అమ్మా ఎన్నాళ్ళకి విన్నా నాకంటూ నాడు నేను అనుభవించిన ఆనందముని నేడు మళ్ళీ పొందుతున్నాను మళ్ళీ లేదు నా వీణులకు ఇంపుగా ఇంకొకసారి అను అను అమ్మా పుత్ర అమ్మా పుత్ర అమ్మా పుత్ర నన్ను పాతకిని చేసినది మన ఇరువురు ఈ నేరానికి బాధ్యులం కాదు ఇదే నీకు వెల్లడించవలసిన విషయం పేరు వివరములు అడగవద్దు నాకే వివరములు వద్దమ్మా తల్లి కావాలమ్మా అమ్మా అమ్మా మీకోసం ఎక్కడెక్కడో వెదకి పోయినాను ఎన్నో విధముల శోధనలు చేశారు ఆ శోధనలు ఎందరో తల్లి పేరుతో ఈ చీర ధరించవచ్చి వచ్చి వడలు దహించ తిరిగిపోయారు నీ తమ్ముల ఐదుగురి కంటే పెద్దవాడవుగా నీవు వచ్చి వారితో కలిసి ఉండవని ఆ దుర్యోధన కూట నీ శత్రువులు కావలే ఇది అన్యాయం అమ్మా ఇది అన్యాయం ప్రాణాధికమైన చెలిమిని చటించి కావాలనటం న్యాయం కాదమ్మా మనం మనం గుర్తించని కాలం వారితో చెలిమి కలిసింది తెలిసిన మీద చెలిమి కన్నా రక్తపాశానికి ప్రాధాన్యం ఇవ్వాలి ఇది న్యాయమైన మాట ఏం న్యాయమైన మాట రక్తపాశం గల నావాలయ నన్ను పారవేసినప్పుడు ఎవరో ఒక వ్యక్తి రక్తపాశం ఉన్నవారి వలె నన్ను చేరదీశాడి అతడు నా దైవము కాడా అయ్యో వంటి నన్ను తల్లి తమని నేను తల ఎత్తుకుని తిరగలేని రోజుల్లో నాకు రాజ్యం ఇచ్చాడు రాజపుత్రితో పెళ్లి జరిపినాడు పెక్కు మంది ఎదుట తనతో సమాన స్థాయిలో ప్రత్యేకమైన గౌరవం చేకూర్చినాడు అంతకంటే విచిత్రమైన ఒక అనుభవం వినండి తల్లి ఒకనాడు నేను అతని భార్య భానుమతియు చదరంగం ఆడుకుంటూ కూర్చున్నాము నా పోస్తున్న అతన్ని భానుమతి చూచి వెంటనే లేచినది అది తెలియక నేను ఆమె వడ్డామును పుట్టి ఆపినాను ఆ కటిహారం చటుక్కున తెగి ముక్కలు కాగా ముచ్చాలు క్రింద రాలినవి అయ్యో ఏమున్నది అతడు అపరదైవమమ్మా అపరదైవము రాలిన ముచ్చాలు చేర్చడవా కూర్చడవా అని అంటూ ముత్యాలను మాలగా గురుస్తాడు తల్లి ధనుకి అంత ఉదారమైన హృదయమా లోకానికి అతడేమైనా కానీ నాకతడు సాక్షాత్తు దైవం ఆ దైవాన్ని విడిచి నేడు వచ్చిన తూ చేరడం న్యాయమా తల్లి ఇంతకంటే ఘోరమైన పాతకం వేరే ఉందా అమ్మా యోచింటమ్మా యోచించండి కదా ఈ సత్య నిరతి లోకములు కాదర్చి ప్రాయం నువ్వు పతనితోనే ఉండు కానీ రెండు నమ్ివ్వంటారా అడగండి తల్లి అడగండి తమ్ములకు యుద్ధంలో ఎత్తి హాని రాకూడదు ఈ వరము నాకు ఇవ్వు ఇది చిక్కు సమస్య అమ్మా అర్జునుని అంతము చేయుటకైనా వద్ద వాగ్దానము తీసుకుని ఎన్నో ఆశలు పెంచుకుని అర్జునుని తప్ప మిగతా నలుగురిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను సంహరించను ఇది సత్యం నేను తెచ్చిన అర్జునుడితో ఐదుగురు అర్జునుడు తెచ్చిన నాతో ఐదుగురు అందువల్ల ఏదేమైనా ఐదుగురు కొడుకులు మీకుంటారు తల్లి దానితో తృప్తి పడండి మరొక్క నాగాస్త్రాన్ని అర్జునుడి మీద ఒక్కమారు తప్ప మరోమారు ప్రయోగించకూడదు గట్టి పన్నుగడ దైవసముడైన హితైషి ఎవరో సూచించిన లిఖితం ఎలా ఉందో ఆ ప్రకారం జరుగుతుంది నా పట్టుదల వల్ల ఫలితం అలాగే తల్లి అర్జునుని మీద నాగాస్త్రం రెండవ మారు ప్రయోగింపను ఇది సత్యం నాకు అవరాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు అమ్మా నాకు మీరు కూడా మన సారా రెండు వరములు ఇవ్వాలి నీకు నేను వరములు ఇవ్వనా ఈ కర్ణుని కన్న తల్లి మీరేనన్న మాట ఎవరికీ తెలియకూడదు అయ్యో ఏమిటి అయ్యోరం అమ్మా ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను మీ పుత్రుండని తెలిస్తే ఎంతటి విపరీతమైన నష్టాలు సంభవించును కాస్త నాకు మాటి పిండి అంతా భగవద్ పుట్టి భూమిపై పడిన తరువాత మాతృమూర్తి గుడిలో పవళించు భాగ్యం ఒక్కమారే కదా నాకు కలిగినది అట్టి భాగ్యం మరో పర్యాయం లభించవలే తల్లి నేను చనిపోయాక నీకు మరణమే ఉండదు మాయ దేహం ఎన్నడూ మసి కాక తప్పదు అందుచేత నేను చచ్చిపోగానే నా తల మీ తొడపై నిడుకుని పుత్రా పుత్రాని దిక్కులదరునట్లు నా జనన రహస్యాన్ని ప్రపంచానికి చాటే భారం మీదే ఇది ఏ నా రెండవ వరం ఇది ఏం వరం బాబు గుండెలు చేర్చు వరం అదేనమ్మా శాశ్వత ప్రతిష్ట ఈ వరం ఇచ్చానని అనండి తల్లి అలాగే ప్రకారమే కానీ బాబు తల్లి నేను వస్తాను మరి ఉంది తల్లి ఇలా కూర్చో అరే నీకు నిండినవి నూరేళ్లు నీ సద్గుణాలను ఇప్పుడే వీరికి వివరిస్తున్నాడు అందుకు సందేహమా సహదేవ నీతో ఏకాంతంగా మాట్లాడవలి కూర్చోండి అమ్మ ఏమిటి మీ ఆజ్ఞ తమ్ముడు నీవు సకల శాస్త్ర కోవిదుడవు నాకు నీవు చిన్న ఆలోచన చెప్పవలేను అలాగే తెలిస్తే తప్పక చెబుతాను యుద్ధం ఆరంభించుటకు ముందు రక్తబలి అవసరం ఉన్నదిగా అవశ్యం ఇయ్యవలసినదే దానికి శుభదాయకమైన ముహూర్తం కావాలిగా దానికి ఏం సందేహం విజయం దానిపైనేగా ఆధారపడి ఉన్నది ఆ ఏ రోజున రక్త దానం నాకు విజయదాయకము ఆ రోజు తమ్ముడు నీవే నిర్ణయించి చెప్పవచ్చు ఓ ఇదిగో పంచాంగం చూస్తా అమావాస్య నాడు బలీచి యుద్ధం ఆరంభించిన తమకు విజయం పద్యం ఇది యదార్థమేనా శాస్త్రం అబద్ధం కాదు సంతోషం తమ్ముడు సంతోషం నీ వెళ్ళొస్తా పొగరా చిన్నబాబ సహతేవా అన్నగారు ఏం చెప్పాడేమిటి ఏమి ప్రశ్న బావా అతడి జాతకంలోనే అది లేదే సరే ఏ రహస్యం మాట్లాడినాడు రహస్యం ఏమీ లేదు రక్త ఇచ్చుటకు తిథి నిర్ణయించమని అడిగాడు ఇది వైరిని పిలిచి అడిగే మాట బుద్ధి లేదు భీమా నీ తమ్ముడు నిరాకరించే సాగనంపాడు అందువలనే కాబోలు మండిపడుతూ పోయినాడు లేదే ఆయన అడిగిన ప్రకారం నేను ముహూర్తం చెప్పేశాను నీకు బుద్ధి లేదు అన్నా శాస్త్ర అది నేను ధర్మ విరుద్ధముగా చేయటం భావ్యమా నీవు నిర్ణయించిన తిథి అమావాస్య నాడు బలేవమన్నాను ముంచో బావా కొంప ధర్మజ యుద్ధ ఫలితము వేరే అడుగ బలయున ఆ రోజున బలి ఇచ్చిన దుర్యోధనుడికే విజయం నిశ్చయం తమరందరూ మూట ముల్లే గట్టి మళ్ళీ వనవాసములకు బయలుదేరవచ్చు ఇది ఏ అన్యాయం దీనికి నీవే తగిన ఉపాయం ఆలోచించి రక్షించు పరమాత్మ లేకున్నతో నా జీవితం నేను ముగియగలదని మీకు విన్నవిస్తున్నాను మీ అందరి యొక్క మూర్ఖత్వానికి వీలుగా నేనొక్కడి దొరికిపోయాను మీకు సరే బుద్ధికి పొదును పెట్టి పరీక్షిద్దాం ఏవైనా తోస్తే అది మీ అదృష్టం ఏమిటేది ఘోర అన్యాయంగా ఉంది ఏమిటయ్యా రేపు కదా ఆ ఊరు కృష్ణ భగవానుడు నేనే తర్పణ విడుస్తున్నాడే అబద్ధండితే దోషం కృష్ణుడు చేసేది తప్పేలా అవుతుంది మరి పంచాంగం రాసిన వాళ్ళు పొరపాటు రాసి ఉంటారు ఓ అవును అంతే అవుతుంది మరి అయితే మనం నేనే తర్పణ విడతామయ్యా అలాగే విడుద్దాం నీవే నాకు విడి తర్పణం నీవే నాకు విడవయ్యా స్వామి ఓయ్ ఇది అపాయం కట్టి పెట్టవా మంత్రాలు మర్చిపోయానని చెప్పవా ఓయ్ నవమి సాగా ఇష్టపత్రుడు పేర నేను మంత్రాలు మర్చానా శుక్రాంబరం విష్ణు దశవర్ణం చతుర్భుజం ప్రసన్నవతన అంజాయే తు సర్వ విగ్రోపశాంతయే రేపేగా మనం ఒక్క చోట కలిసేది రేపేగా అమావాస్య తిది ఆరంభం అవును ఏమిటిది కృష్ణ పరమాత్మ నేడే తర్పణం విడుస్తున్నారే ఇది ఏమి ఆశ్చర్యం నాకు ఏమి అర్థం అవటం లేదు అది నిజమని మిగతా వారు అతన్ని అనుసరించబోతారు భూలోకముని కేగి వారిని నివారించవరే పద పోదాం సూర్యదేవ చంద్రదేవ అన్యాయం తర్పణలకు నిలపండి ఏ నేడు చతుర్దశి కదా రేపు కదా అమావాస్య తప్పు తప్పు ఈ రోజే అమావాస్య కృష్ణ సకలము తెలిసిన వారు మీరే ఇలా చేయటం ఏమీ ధర్మం కాదు అన్యాయమా అదేమిటి వివరంగా సెలవుయండి చంద్రుడను నేను సూర్యదేవులు వారు ఎదురెదురుగా కలుసుకునే రోజు రేపే కదా నాడేగా భూలోకాల నా కాంతి ప్రసరించడం రోజు అదేగా అమావాస్యను మీరిరువురు కలిసి వచ్చే రోజే అమావాస్య అవును అది నేను మర్చిపోలేదే ఇదిగో ఇప్పుడు మీరిరువురు కలిసి వచ్చి ఉన్నారు కదా అందువల్ల నేడే అమావాస్య గుడ్లు తేల వేసి చూస్తే అమావాస్య మారిపోవునా అందరూ తర్పణ నేడే విడవండి ఏమిటి మామ పాండవులు నేడే రక్తబలి ఇచ్చినట్లుగా గూడచారి వార్త తెచ్చినాడే అమావాస్య నేడా రేప రేపేగా మామా అమావాస్య కోవిదుడు సహదేవుడు పెట్టిన తిథి తప్పు కావడమా పాండవులకు మతి చెడినట్లున్నది లేకుంటే నేడు బలిదానమిస్తారా అవును ఎలవాడితే అమావాస్య అదే రక్తబలికి శుభదినం అదే విజయదాయకం పాండవులకు చెడ్డ రోజులు అందుకే వాళ్ళ బుద్ధి పెడతన పట్టింది యుద్ధం శంఖం పూరించనా గాంధీవి ఏమిటిది బంధువులనే భ్రమ వల్ల నీవు కలత చెందిపోయావు విల్లెక్కు పెట్టు సారించు బాబా ఏమిటి చూడా పట్ల యుదుటి నిలబడిన వారెవరు రక్తం పంచుకున్న నా కుల పెద్దలు బంధువులు విద్య గురువులు పూజ్యులైన ఆప్తులు అభిమాన ప్రజలు వీరితో యుద్ధమా మన మనమే నాశమార్చుకునే భీకర యుద్ధం అనివార్యమా ఎంత అన్యాయం ఇది ధర్మమా నీతియా ఈ నీచ పదవుల కోసం ఆశపడి మొక్కల్లో చంపుట వద్దు వద్దు నా చేతులు ఆడడం లేదు శరీరం అంతా కంపిస్తూ ఉన్నది స్వార్థం మిగితంగా నవ్వుతున్నది ఇష్టమైతే నీవే యుద్ధం చేసుకో ఈ పాతకములు నా తలపై నీడుకొని మోయి పోతున్నా బంధుమిత్రులనే ప్రాంతి విడువము కర్మం వర్చెల్లా మానవుడు కర్మము నెరవేర్చటమే భావ్యం దాని ఫలాఫలాలు అతనికి చెందవు అవి కర్మవీరుని బాధింపను నా ఉపదేశానువర్తివై మెలగుట నీ కర్తవ్యం సంధించు అస్త్రం లేదు మాధవ లేదు భీష్మునిపై ద్రోణునిపై ఏమని అస్త్ర చేయమంటావు పూజించవలసిన వారిపై బాణాలు మే తెలుసుకో మానవుని ఆత్మకు మరణమే లేదు మరి మరి భువింజనించు ప్రాణులను కూల్చరా మేనులను కూల్చరా ప్రచండ శూర్యము చూపరా నీ విట్లు విడనాడినన్నిఖిల దేఘములు నశయించు ఏనాటికైనా ఆ కృష్ణ నీకు సర్వమూ తెలియను కాని నాకు మాత్రం నీవే తెలియను పరంధ్రాముడు అని తెలియను నీవా నన్ను ఈ పాపాన్ని తీసుకొల్పు నన్నీ తెలుసుకో ఈ జీవులన్నీ నన్ను చేరు తెలుసుకోరా కన్నయ్య మనసు కఠినం మనియో గాంధీవం వదలినావు ప్రభువును నేనే ప్రజలు నేనే ప్రకృతిలో సకలము నేనే అన్నవాడు కన్నయ్య అనువాడు కన్నయ్యా నిలు నిలురా ధర్మ చంపేవాడు నేనే కదా ఆ అపవాదం నాకు తప్పున కృష్ణుడు సూచించిన మార్గం అని నీ సూచనలు నేను పాటిస్తే దాని వల్ల వచ్చి పాపలం ఎవరు అనుభవించినది ఈ హత్యలకు నీవు బాధ్యడం అవుతా ఏమంటా పుణ్యమే ఇది ఎంచు లోకం అట్టి పుణ్యం పొగడేటి పొగట్టలు దూరువారి దూషణలు పోనిమ్ము కన్నయ్యకే కృష్ణుడే కర్తరా కృష్ణుడే కర్మరా కృష్ణుడే దుష్క సంహర్తరా గాంధీవ మందుకో నీ కరవాల మందుకో విక్రమించరా విజయ వీరా

గణపతి ప్రతీకార మీకు రణంలో సాయపడక పగవారి చేతులకు మిమ్ము నన్ను మన్నించండి తాత కర్ణ విధి వ్రాత తప్పించలేము కదా కల తప్పడకు కర్ణ నిన్న అర్ధరథుని చేయటకు కారణము నీకు అర్థము కాలేదు మహారథి కర్ణుడను బిరుదమునకర్హుడవు నీ శౌర్య సాహసముల జేయములు ఎంత మంది రణమున మరణించినా నాకు